విద్యార్థులు చాలామంది చెప్తుంటారు, చదువు పట్ల మాకు ఏకాగ్రత లేదండి అని చెప్తుంటారు. మరికొంది విద్యార్థులు ఏంటంటే ప్రధానంగా కూడా జ్ఞాపక శక్తి సరిగ్గా లేదండి, కష్టపడి చదువుతున్నామండి, అయినా ఎగ్జామ్స్ రాసేటప్పుడు గుర్తు రావడం లేదు అని చెప్పి బాధపడుతుంటారండి. అటువంటి విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరగడం కోసం, చదువు పట్ల ఏకాగ్రత ముఖ్యంగా ఇది చాలా ప్రధానమైన అంశం కాబట్టి కలగడం కోసం వారు కానీ వారి తల్లిదండ్రులు కానీ విద్యార్థుల కోసం పాటించాల్సిన చక్కటి పరిహారాన్ని ఇక్కడ నేను ఈరోజు కార్యక్రమంలో వివరించే ప్రయత్నం చేస్తాను. విద్యార్థులు ఒక ఉన్నంతలో మంచి మంగళవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఆంజనేయ స్వామివారిని ప్రత్యేకంగా పూజించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆంజనేయ స్వామివారిని పూజించేటప్పుడు స్వామివారికి తమలపాకుల మాల వేయిస్తూ ఉంటాం కదా, ఇది చాలా చక్కగా పనికొస్తుందండి. కాబట్టి స్వామివారి ఆలయంలో ఎక్కడైనా సరే విద్యార్థులు కానీ లేక వారి తల్లిదండ్రులు కానీ ముఖ్యంగా మంగళవారం కానీ లేక శనివారం కానీ తమలపాకుల మాల ఆ విద్యార్థి పేరు మీద వేయించే ప్రయత్నం చేసి అక్కడ స్వామివారికి అర్చన చేయించే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా కనీసం పద్దెనిమిది మంగళవారాలు లేక పద్దెనిమిది శనివారాలు చేస్తే తప్పకుండా కూడా ఎవరైతే విద్యార్థులు చదువు పట్ల ఏకాగ్రత రావడం లేదు అని అంటున్నారో లేదా ఏకాగ్రత లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి చదువు పట్ల ఇష్టం కలుగుతుందండి. అదేవిధంగా ఏకాగ్రత కూడా వారికి ప్రాప్తిస్తుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా ఎవరైతే జ్ఞాపక శక్తి సరిగ్గా లేక మేము ఇబ్బంది పడుతున్నామండి, చదివినా మాకు గుర్తుకు రావడం లేదు, గుర్తు ఉండడం లేదు అంటారో అటువంటి వారు ముఖ్యంగా ఆదివారం పూట సూర్య భగవాన్ని ఎర్రటి పుష్పాలతో పూజించే ప్రయత్నం చేయాలండి. ఈ విధంగా కనీసం ఒక తొమ్మిది ఆదివారాలు ఎక్కడైతే సూర్య భగవాన్ యొక్క ఆలయం ఉంటుందో అక్కడ కానీ, లేకపోతే ప్రతి ఆలయంలో నవగ్రహాలు ఉంటాయి కదా, అక్కడ ఎలాగో సూర్య భగవాన్ ఉంటాయి కదా, అక్కడ కానీ వెళ్ళి విద్యార్థులు కానీ లేదా తల్లిదండ్రులు వారి పేరు మీద కానీ ఎర్రటి పుష్పాలతో స్వామివారికి అష్టోత్తరం చేయించే ప్రయత్నం చేయాలి. ఈ విధంగా అంటే ఈ రెండు పరిహారాలు చేసుకుంటే తప్పకుండా కూడా విద్యార్థుల భవిష్యత్తుకు చక్కగా ఇది ఉపయోగపడుతుంది అని చెప్పవచ్చు.